Welcome to Popcorn TV. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ గారు. Hello sir.
Hello అమ్మా.
సార్, ఈరోజు ఈవినింగ్ చూసుకున్నట్లయితే SSMB29కి సంబంధించి ఒక భారీ ఈవెంట్ అనేది రామోజీ ఫిలిం సిటీలో జరగబోతుంది. ఈరోజు ఈవినింగ్ ఉన్నా కానీ మరి దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి. అలాగే మహేష్ బాబు గారు కూడా ఒక చిన్న వీడియో రివీల్ చేశారు. అది వచ్చేసి
హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా ఒక మాట చెప్పాలి. ఈవెంట్ రోజున RFC main gates close చేసి ఉంటుంది. మీతో పాసెస్ ఉంటేనే రండి. అలాగే మీకు ఇచ్చిన పాసెస్లో QR code ఉంటుంది. దాన్ని స్కాన్ చేస్తే మీ అసైన్డ్ ఎంట్రీ గేట్ చూపిస్తుంది. ప్రతి ఒక్కరు ఇన్స్ట్రక్షన్స్ పాటించండి. పోలీస్ వాళ్ళకి, ఆన్ గ్రౌండ్ స్టాఫ్కి సపోర్ట్ చేయండి. పోలీస్ వాళ్ళు మనకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, అందరూ ఎంత తక్కువ ట్రాన్స్పోర్టేషన్లో వస్తే అందరికీ అంత ఈజీగా ఉంటుంది. We are all coming together for a special evening. Let's make it safe and memorable for everyone. Passports లేకుండా కంగారు పడి వచ్చేయకండి. మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటూనే ఉంటాయి.
పాస్పోర్ట్స్ ఉంటేనే రండి, లేకపోతే రాకండి అని చెప్పేసి అని. పాస్పోర్ట్సా సార్ లేకపోతే పాసెసా?
అంటే ఈ పాసెస్ని వాళ్ళు పాస్పోర్ట్ అంటున్నారు. దాన్ని పాస్పోర్ట్ తరహాలో డిజైన్ చేశారు.
ఆహా,
ఆ పాస్పోర్ట్ దాంట్లో ఒక QR code కూడా ఉంటుంది.
ఓకే,
అంటే మనం ఏ గేట్లో వెళ్ళాలి, స్కాన్ చేస్తే మనం ఏ గేట్లోంచి వెళ్ళాలి అనే దాని మీద వస్తుందన్నమాట.
అక్కడ మనకి వస్తుంది. ఓకే,
కాబట్టి ఎట్ట పడితే అటు వెళ్ళొద్దని చెప్పి రాజమౌళి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, మహేష్ బాబు గారు వీడియో రిలీజ్ చేశారు. అలాగే రాజమౌళి గారి వీడియోలు ఏంటంటే, అటు విజయవాడ వైపు నుంచి వచ్చేవాళ్ళేమో రామోజీ నుంచి మెయిన్ గేట్ కాకుండా అటు పక్కన అనాజ్పూర్ వైపు అటు నుంచి ఒక రోడ్డు ఉంది, అటు నుంచి వెళ్ళిపోండి అని చెప్పారు. ఇటు నుంచి వెళ్ళేవాళ్ళు, హైదరాబాద్ నుంచి వెళ్ళేవాళ్ళు ఏమో అక్కడ సంఘీ మీదుగా వెళ్ళే రూట్ ఒకటి ఉంది, సంఘీ టెంపుల్ మీదుగా ఒక రూట్ ఉంది, ఆ రూట్లోంచి వెళ్ళిపోండి అని చెప్పారు. మెయిన్ గేట్లోంచి వెళ్ళగొట్టడానికి లేదు.
ఓకే.
మెయిన్ గేట్లోంచి వెళ్ళేటైతే అక్కడ ట్రాఫిక్ జాము, రకరకాల సమస్యలు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఇది మంచి ప్లానింగ్ బాగుంది.
విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు Ramoji film city main gate కన్నా ముందే లెఫ్ట్ తీసుకోవాలి. ఆ రోడ్ అనాస్పూర్కి వెళ్తుంది. అనాస్పూర్ నుంచి మన ఈవెంట్ బ్యాక్ సైడ్కి వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఈవెంట్కి సంబంధించి సుమా పెట్టిన వీడియో అనుకుంటా, సుమా ఫోన్లో మనకు కనిపిస్తుంది, వాళ్ళందరూ కనిపిస్తున్నారు. ఒక పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లాగానే స్కూల్లో పిల్లల్లాగా వీళ్ళందరూ కూర్చున్నారు. రాజమౌళి గారేమో స్కెచ్ చేసి ఇది ఈవెంట్లు ఎట్లా చేయాలి ఏంటి ఆ ప్లానింగ్ మొత్తం.
రాస్తున్నారు.
ఒక సినిమా డైరెక్షన్ కూడా అట్టగా ఉంటుందేమో నాకు తెలీదు.
మేబీ అనుకుంటా సార్, అలానే ఉంటుందండి. అది చూస్తేనే మనకి అనిపిస్తుంది కదా సార్, డైరెక్షన్ కూడా డెఫినెట్లీ ఇలానే ఉంటుంది అనేసి అని.
స్టెప్ బై స్టెప్ అంతా మొత్తం ప్లాన్ చేస్తున్నాడు ఆయన. అంటే ఈరోజు ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయితే ఆ క్రెడిట్ ఖచ్చితంగా రాజమౌళి గారికి వెళ్తుంది.
అవును
ఎందుకంటే సినిమా చేయటం ఒక ఎత్తు, సినిమాని జనంలో తీసుకెళ్లే కార్యక్రమం ఇంకొక ఎత్తు.
అవును.
అది ఆ విషయంలో రెండు విషయాల్లో సక్సెస్ అవుతున్నాడు ఆయన. సాధారణంగా డైరెక్టర్లు ఏం చేస్తారంటే సినిమాని చేసి దులిపేసుకుందాం అనుకుంటారు. ఆయన అది చేయట్లా, సినిమాని ఒక బాధ్యతగా చేస్తున్నాడు.
దానికి ఓపిక చాలా ఉండాలి సార్ అసలు.
అది నా బాధ్యత, సినిమాని చేయటమే కాదు దాన్ని జనంలో తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా నాదే. ఆయన భుజాల మీద వేసుకోవడం అనేది ఒక మంచి ఆర్ట్ అని చెప్పాలి అది.
అవును సార్.
కాబట్టి ఆయన హార్ట్ఫుల్గా ఆ బాధ్యతను కూడా నెరవేరుస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయితే మాత్రం ఆ క్రెడిట్ కేవలం రాజమౌళి గారికి వెళ్తుంది. తెరవేనికి ఎంతమంది పనిచేసినా కానీ రాజమౌళి గారికి అయితే ఆ క్రెడిట్ వెళ్తుంది.
ఎందుకంటే ప్రతిదీ ఇలా ఉండాలి, ఇలా చేయాలి అని చెప్పేసి సో మొత్తం తన క్రియేటివిటీనే కాబట్టి సో ఈ సక్సెస్ అంత మాత్రానికి రాజమౌళి గారికి.
ఇప్పుడు ఇక్కడ సాయంత్రం ఏం జరగబోతుంది? ఒకటి మహేష్ బాబు లుక్ రాబోతుంది.
ఓకే.
పాత్ర పేరు ఏంటి, అదొకటి, ఆ లుక్ ఎలా ఉంటాడు, అదొక హైలైట్.
ఓకే.
టైటిల్ ఏంటి, గరుడనా
రుద్రానా?
రుద్రకట కావచ్చు. ఇప్పుడు గరుడ పక్షి ఏంటంటే ఎక్కడో పైన ఆకాశంలో ఉన్నా దాని దృష్టి కింద చేప పిల్ల మీదే ఉంటుంది, దాని తీక్ష్ణత అట్లా ఉంటుంది.
అవును,
ఒకవేళ గరుడని పెడతారా చెప్పలేం కదా.
చెప్పలేము.
టైటిల్కి అర్హత ఉన్న టైటిలే గరుడ కూడా, గరుడ పక్షి కూడా అర్హత ఉన్న టైటిలే అదే.
ఓకే.
లేకపోతే వారణాసి అంటే ఒక డెవోషనల్ టచ్ ఉంటూ చేసే సినిమా వారణాసి వస్తుంది. లేదా వారణాసి రాదు, సంచారి. ఈ సంచారి అంటున్నారు కానీ అది అంత పవర్ఫుల్గా లేదు.
ఓకే.
రుద్ర లేదా రుద్ర తాండవం అని అంత పెడతారనుకోవట్లే, రుద్ర పెడతారు, పెడితే
మళ్ళీ రుద్ర తాండవం అంటే మనకి అఖండ తాండవం దగ్గర అఖండ.
అఖండ తాండవం అయిపోద్ది. ఏదైనా కానీ టైటిల్ ఒక సస్పెన్సు, ఆ సస్పెన్స్ మరి కొద్ది క్షణాల్లో ఆ వీడిపోతుంది.
అవును.
తర్వాత ఒక గ్లిమ్స్, 100 అడుగుల స్క్రీన్ పెడుతున్నారంట అక్కడ, పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేస్తున్నారు రామోజీ ఫిలిం సిటీలో. కాబట్టి ఈ మనం 6 అడుగుల మనుషులమి ఇప్పటికే మామూలుగా స్క్రీన్లు ఇక్కడ చూస్తున్నాం, 70 mm లేకపోతే 35 mm వల్ల 70 mm అయింది, 70 mm వల్ల మల్టీప్లెక్స్ ఇది మన ఐమాక్స్ అయిపోయింది. ఐమాక్స్ వల్ల 100 అడుగుల పెద్ద స్క్రీన్ పెట్టి వాళ్ళు ఆ విజువల్స్ వేస్తే, గ్లిమ్స్ వేస్తే, గ్లిమ్స్ వేస్తారా, టీజర్ వేస్తారా, ట్రైలర్ వేస్తారా తెలియదు. ట్రైలర్ వేసే అవకాశం లేదు, ఏదో ఒక ట్రైలర్ కట్ చేయొచ్చు. ఇంత హంగామా చేసినప్పుడు మరీ ఏదో సెకండ్ వేసి అటు గ్లిమ్స్లా వెళ్ళటం కన్నా 1.5 2 minutes చూపించే అవకాశం ఉంటుంది.
అట్లీస్ట్ చిన్న టీజర్ అయినా ఇస్తారు.
మేకింగ్ వీడియోస్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే అప్పుడు కరోనా టైంలో RRR సంబంధించి వాళ్ళు ఒక వీడియో ఎట్లా చేస్తున్నాం అనేది వాళ్ళు చూపించారు. మేకింగ్ వీడియోస్ కూడా కొన్ని చేసి చూపించే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఎట్లాగో లీకులు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ వచ్చిన పృథ్వీరాజ్ సుకుమార్ సంబంధించిన అప్పుడు లీక్ వచ్చింది బయటికి. ఆ లీకులకు సంబంధించి విజువల్స్ ఎట్టాగ బయటకు వచ్చినాయి కాబట్టి అవి కొద్ది రివీల్ చేసి ఏదైనా పెట్టుకుని హంగామా చేస్తున్నారు. మొత్తానికి ఎలాంటి అప్డేట్స్ వస్తుందో తెలియదు కానీ ఈ క్రెడిట్ ఇట్లాంటి సినిమా చేసే అవకాశం రావడం అనేది దుర్గా ఆర్ట్స్ చేసుకున్న అదృష్టం అని చెప్పాలి.
నిజం సార్.
కేఎల్ నారాయణ గారు కానీ మరి ఎస్ గోపాల్ రెడ్డి గారు కానీ వాళ్ళు నిర్మాతలుగా వాళ్ళు ఈ సినిమాకి పనిచేయటం అనేది ఉండటం అనేది వాళ్ళ కమిట్మెంట్. అంటే గతంలో ఇప్పుడు 16 ఏళ్ల క్రితం 20 ఏళ్ల క్రితం జరిగిన ఒప్పందం అది.
ఓకే.
ఆ మాట నిలుపుకోవటం ఆయన గొప్పతనం, రాజమౌళి గారి గొప్పతనం. వాళ్ళతో ఇంత పెద్ద సినిమా చేసే అవకాశం ఉండటం వీళ్ళ అదృష్టం.
ఓకే.
మరి మహేష్ బాబు గారితో ఈ కాంబినేషన్ రేర్ కాంబినేషన్ కదా.
చాలా రేర్ కాంబినేషన్.
మరి ఇంకా ప్యాడింగ్ ఆర్టిస్టులు ఎవరెవరు ఉంటారు ఏంటి, ప్రియాంక చోప్రా ఉంది, మరి వీళ్ళు ముగ్గురు తప్పితే ఇంకెవరెవరు ఉండారనేది కూడా తెలిసిపోద్ది.
అంటే మనకి వీడియోస్లలో కాకుండా ఏంటంటే ఒక చిన్న ట్వీట్లో చెప్పారు, ఈ సినిమాకి సంబంధించి జేమ్స్ కెమెరాన్ కూడా వస్తారు అని చెప్పేసి అని. మరి ఈరోజు ఈవెంట్లో జేమ్స్ కెమెరాన్ రాబోతున్నారంటారా మరి?
అంటే జేమ్స్ కెమెరాన్ కూడా ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యారా లేదా అని మాకు తెలియదు. ఇన్వాల్వ్ అవుతున్నారని అప్పట్లో వార్త.
అప్పట్లో మనకు
ఎందుకంటే అప్పుడు RRR పాటకి ఆస్కార్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ జేమ్స్ కెమెరాన్తో ఆయన కలవటం జరిగింది, మాట్లాడటం జరిగింది. ఇప్పుడు అదే టైంలో ఆయన ఆహ్వానించి ఉండొచ్చు ఒకటి.
అంటే ఈ మూవీ స్టార్టింగ్లో కూడా కలిసినట్టున్నారు కదా సార్?
మొత్తానికి కెమెరాన్తో బంధం ఉంది. ఆ బంధం మరి ఎలాంటి బంధంగా మారిపోతుందో తెలియదు.
ఓకే.
ఒకటి ఏంటంటే జేమ్స్ కెమెరాన్ డైరెక్షన్ చేసిన అవతార్ సినిమా ఇంకొక భాగం రేపు 16వ తారీఖు డిసెంబర్ 16 రాబోతుంది.
ఓకే.
కెమెరాన్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ ప్రమోషన్ కూడా దీనికి అవతార్కి సంబంధించిన ఇది కూడా కలుగుతుంది కదా.
కలుగుతుంది.
అవతార్ వర్సెస్ మహేష్ బాబు సినిమా, ఇది ఏ సినిమా అయితే అది, దీనికి ఆయన ఇన్వాల్వ్ అయ్యాడంటే అది ప్లస్సేగా.
ప్లస్సే కదా!
ఇప్పుడు హాలీవుడ్ సినిమా అవతార్ ఎక్కడ మరి అన్ని వేల కోట్లు పెట్టి చేసే సినిమాకి SSMB29 link up చేసుకుంటే దీనికి ఆ మైలేజ్ వేరు కదా, అది ఒక పెద్ద సర్ప్రైజ్ అవ్వచ్చు.
అవును.
అందుకని జేమ్స్ కెమెరాన్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదు.
ఓకే.
వస్తే మాత్రం అది ప్లస్ అవుద్ది, చాలా ప్లస్ అవుద్ది.
అంటే మరి ఈవెంట్‌కి స్పెషల్ గెస్ట్ జేమ్స్ కెమెరాని అనుకోవచ్చంటారా? లేక ఇంకెవరైనా?
అయ్యుండొచ్చు, అయ్యే సర్ప్రైజ్ అదే అయ్యుండొచ్చు, ఆయన చీఫ్ గెస్ట్ అయ్యుండొచ్చు.
ఓకే.
అది ఆయనకి ఉపయోగమే కదా. అవతార్ సినిమాకి సంబంధించిన ఒక ప్రమోషనల్ ఈవెంట్ వచ్చినట్టుగానే ఉంటుంది, దీంట్లో పార్టిసిపేట్ చేయనట్టుగా ఉంటుంది. ఈ సినిమాని హాలీవుడ్ స్థాయిలో రిలీజ్ చేయడానికి, ఎందుకంటే ఈ సినిమా అనేక భాషల్లో స్పానిష్లోను ఇలా వివిధ దేశాలు 163 దేశాల్లో ఉన్న అన్ని భాషల్లో రిలీజ్ చేస్తారనే మాట వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే సార్ అంటే ఈవెంట్‌కి సంబంధించిన చిన్న చిన్న వీడియోస్ అన్ని రివీల్ చేస్తున్నారులే గానీ, ఈ స్పెషల్ గెస్ట్ ఎవరు అన్నది మాత్రానికి కొంచెం కూడా రివీల్ చేయట్లేదు సార్. అంటే మీరు అన్నట్టుగానే జేమ్స్ కెమెరాన్ గారు
అయ్యుండొచ్చు. ఆయన వస్తే మాత్రం ఇక మామూలు తిరిగేలేదు. పైగా సినిమా ఫీల్డ్లో ఉన్న అతిరథ మహారథులంతా ఆ ఈవెంట్కి వెళ్తున్నారు.
ఓకే.
నాకు ఎవరెవరు వెళ్తున్నారో అని తెలియదు. అది మనకు లిస్టు ఎవరికి బయటికి రావట్లేదు. ఖచ్చితంగా సినిమా సెలబ్రిటీస్ చాలామంది ఉంటారు, వాళ్ళు ఎవరో తెలియదు.
ఓకే.
మొత్తానికైతే మనమైతే జియో హాట్స్టార్ ముందు కూర్చొని చూడటం బెటరు ఆడికి వెళ్ళటం కన్నా.
ఓకే.
కాబట్టి ఏ గేట్ వైపు వెళ్ళొద్దు నువ్వు, అదమ్మా.
ఈవినింగ్ ఏ టైంకి స్టార్ట్ అవుతుందంటారు సార్? జియో హాట్‌స్టార్‌లో మనం ఏ టైం నుంచి చూడొచ్చంటే?
నేను అనుకోవటం ఏంటంటే ఒక 5 నుంచి యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. కార్యక్రమం స్టార్ట్ అవ్వడానికి నేను 6:30 7 అవుతుంది, 7 ఈజీగా అవుతుంది.
7 ఈజీగా. ఓకే సార్. SSMB29 ఈవెంట్‌కి సంబంధించిన విషయాలు అయితే మాకు చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.